BCCI Australia పర్యటన కోసం భారత్ అండర్ నైన్టీన్ పురుషుల క్రికెట్ జట్టును ప్రకటించింది. ఈ పర్యటన సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో జరుగుతుంది. ఇందులో భారత యువ జట్టు ఆస్ట్రేలియా అండర్ నైన్టీన్తో మూడు వన్డేలు, రెండు రెండు టెస్ట్ మ్యాచ్లు ఆడుతుంది. ఈ సిరీస్ యువ ఆటగాళ్లకు అంతర్జాతీయ స్థాయిలో తమ ప్రతిభను ప్రదర్శించడానికి గొప్ప అవకాశంగా ఉంటుంది. ఇటీవల భారత అండర్ నైన్టీన్ జట్టు కూడా ఇంగ్లాండ్ పర్యటించింది. అక్కడ అద్భుతమైన ప్రదర్శన కనపరిచింది. అయితే ఈ జూనియర్ క్రికెట్ కమిటీ ఆయుష్ మహత్రేను కూడా జట్టు కెప్టెన్గా పెట్టగా విహా విహాన్ మల్హోత్రాను వైస్ కెప్టెన్గా నియమించింది. వీరితో పాటుగా మన తుఫాన్ బ్యాట్స్మెన్ వైభవ్ సూర్యవంశీ కూడా జట్టులో చేరాడు. వైభవ్ సూర్యవంశీ ఇటీవల ఇంగ్లాండ్ పర్యటనలో బలంగా బ్యాటింగ్ చేసి అందరి దృష్టిని ఆకర్షించాడు. ఇప్పుడు అతను ఆస్ట్రేలియాతో తన ప్రతిభను ప్రదర్శిస్తూ కనిపిస్తున్నాడు. అయితే అదే సమయంలో రాహుల్ కుమార్, అభిజ్ఞాన్ కుండు, ఆర్ఎస్ అంబరీష్, కనిష్క చౌహాన్ వంటి యువ ఆటగాళ్ళు కూడా ఈ పర్యటనలో పాల్గొంటున్నారు. అయితే మొదట Bharat versus Australia under nineteen జట్ల మధ్య మూడు వన్డే మ్యాచ్లు జరుగుతాయి. సిరీస్లో మొదటి మ్యాచ్ సెప్టెంబర్ ఇరవై ఒకటిన జరుగుతుండగా ఆ తర్వాత రెండవ మ్యాచ్ అనేది సెప్టెంబర్ ఇరవై నాలుగున, మూడవ మ్యాచ్ ఇరవై ఆరున జరుగుతుంది. ఇక ఈ రెండు జట్ల మధ్య రెండు యూత్ టెస్ట్ మ్యాచ్లు కూడా జరుగుతాయి. మొదటి మ్యాచ్ సెప్టెంబర్ ముప్పై, రెండో మ్యాచ్ అక్టోబర్ మూడు, అయితే అక్టోబర్ ఏడో వరకు నుంచి స్టార్ట్ అవుతుంది. మరి ఆ వైభవ్ సూర్యవంశీ ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి అండర్ నైన్టీన్లో పార్టిసిపేట్ చేస్తున్నాడు. ఇక త్వరలో అంటే మోస్ట్లీ నెక్స్ట్ ఇయర్ స్టార్టింగ్లోనే, అంటే ఐపీఎల్ అయిపోయిన తర్వాత ఇక BCCI వైభవ్ సూర్యవంశీని ప్రధానమైన జట్టుకు తీసుకోవడమే ఆలస్యం.